ఈరోజు మన రెసిపీ వచ్చేసి మిగిలిన అన్నంలో మరిగే నీళ్ళు వేసి చేసిన ఈ బ్రేక్ఫాస్ట్ చాలా రుచిగా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఈ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇంటిల్లిపాది అందరికీ నచ్చుతుంది, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ముందుగా నేను ఒక కప్పు రైస్ అయితే తీసుకున్నాను. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ మిగిలిన అన్నం అయితే తీసుకున్నాను, మీరు కావాలంటే ఫ్రెష్ అన్నం కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ గ్రైండ్ చేసుకోవడానికి హాట్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేడి నీళ్ళు వేసుకుంటే మనకు స్మూత్గా గ్రైండ్ అయిపోతుంది. వేడి నీళ్ళు వేసుకొని గ్రైండ్ చేసుకోవడం వల్ల మనం అన్నం ఎక్కడ పలుకులు లేకుండా స్మూత్గా గ్రైండ్ అవుతుంది. ఇంకా ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం దీన్ని. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత పేస్ట్ అయితే ఇలా ఉండాలి. బాగా ఎక్కడ మనం అన్నం మెతుకులు లేకుండా బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్ తీసుకొని ఇంకా ఇప్పుడు ఇందులోకి అయితే వేసుకుంటున్నాను గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని అయితే. ఇప్పుడు ఇందులోకి ఇడ్లీ రవ్వ అయితే వేసుకుంటున్నాను. కప్పుకు కొంచెం తక్కువ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ ఇంకా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం. బాగా రవ్వ మిక్స్ అయిపోవాలి ఈ అన్నం పేస్ట్లో. ఇందులోకి మరీ కొద్దిగా వేడి నీళ్ళు అయితే వేసుకుంటున్నాను, ఒక పావు కప్పు దాకా. ఇంకా ఈ వేడి నీళ్ళు వేసుకొని మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇలా వేడి నీళ్ళు వేయడం వల్ల మనకు త్వరగా రవ్వ అనేది నానిపోతుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది ఈ రెసిపీ వచ్చేసి మనకు. ఇంకా ఇలా ఎక్కడ ఉండలేకుండా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే నానపెట్టేసుకోవాలి. రవ్వ అనేది మనకు బాగా నానిపోతుంది. ఇంకా ఇక్కడ నార్మల్ వాటర్ వేసుకుంటే ట్వంటీ మినిట్స్ అయితే నానపెట్టేసుకోవాలి. ఇంకా ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇంకా అందులోకి కారానికి తగినంత మిర్చిని అయితే వేసుకుంటున్నాను. అలా ఇప్పుడు ఇందులోకి ఒకటి చిన్న అల్లం ముక్క అయితే తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు కాస్త ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా మిర్చి బాగా వేగిపోవాలి మనకు. ఇంకా ఇలా మిర్చి బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే పుదీనాను కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఈ పుదీనాను కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇంకా చూడండి మనకి మిర్చి అయితే బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇంకా వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా వీటిని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. ఇదే కడాయిలో పల్లీలు కూడా వేయించుకోవాలి. ఇంకా ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి పల్లీలను.
ఇంకా మనకు పల్లీలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని వీటిని కూడా పూర్తిగా చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ ముందుగా పల్లీలు అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఇందులోకి మిర్చి పుదీనా వేయించుకున్నాం కదా, ఇంకా వీటిని కూడా వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, ఇంకా ఇప్పుడు ఇందులోకి కాస్త చింతపండు, అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసి గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే చట్నీని అయితే వేసుకుంటున్నా. ఇంకా ఈ చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నాను. ఆ పోపును చట్నీలోకి అయితే వేసుకుంటున్నా. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. నేను ఇక్కడ తట్టే ఇడ్లీ అయితే చేస్తున్నాను. ఇంకా ఒక ప్లేట్ అయితే తీసుకొని ఇంకా దానికి ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి మొత్తం ప్లేట్ మొత్తానికి. ఇంకా నేను ఇక్కడ తట్టే ఇడ్లీ చేసుకోవడానికి ప్లేట్స్ అయితే లేవనేసి ఇంకా నార్మల్ ప్లేట్ తినే ప్లేట్లు అయితే చేస్తున్నాను. ఇంకా ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత అయితే పిండిని అయితే చూపిస్తున్నాను. ఇంకా మనకు రవ్వ కూడా బాగా నానింది. మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. బాగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఈనో అయితే వేసుకుంటున్నాను. మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నేను ఈనో అయితే వేసుకుంటున్నాను. ఒక హాఫ్ ప్యాకెట్ అయితే వేసుకున్నా. కాస్త వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈనో వాటర్ అయితే వేసుకొని మొత్తం ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇక్కడ మీకు ఏమైనా కొంచెం పిండి గట్టిగా అనిపిస్తే కాస్త వాటర్ అయితే వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనకు ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో సేమ్ అలా ఉండాలి. ఇంకా మనకు బ్యాటర్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ముందుగానే అప్లై చేసుకున్నాం కదా ప్లేట్కి ఆయిల్ అయితే. ఇంకా ఇప్పుడు ఈ ప్లేట్లోకి అయితే పిండిని అయితే వేస్తున్నాను. మనకు ఎంత కావాలో అంత పిండి అయితే వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి లైట్గా. ఇంకా ఇలా అయితే పెట్టేసుకున్నాను. నేను ఇక్కడ స్టీమ్ చేసుకోవడానికి వాటర్ కూడా పెట్టేసుకున్నాను. వాటర్ కూడా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు ఇలా ఫిల్ చేసుకున్న ఈ ప్లేట్ అయితే పెట్టేస్తున్నాను. నిదానంగా పెట్టేసుకోవాలి. ఇంకా ఇంక ఇప్పుడు స్లిమ్లోనే స్టీమ్ చేసుకోవాలి మనం. ప్లేట్ అయితే పెట్టేసుకొని పది నుంచి పదహైదు నిమిషాలు అయితే స్టీమ్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఒక పదహైదు నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. చెక్ చేసుకుందామండి స్టీమ్ అయిందో లేదో. మనకు ఇలాంటి నైఫ్ తోటి చూడండి, ఎక్కడ మనకు పిండి అయితే లేదు కదా, ఇంకా రెడీ అయిపోయినట్లే. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత అయితే తీసుకుందాం. ఇంకా ఇప్పుడు చల్లారిన తర్వాత అయితే ఇలా నైఫ్ తోటి ఇంకా ఇలా అంచుల భాగానికి ఇలా లూజ్ చేసుకోవాలి. మనకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆయిల్ అంటించుకుంటాం కాబట్టి ఇంకా ఈజీగానే ఊడొచ్చేస్తుంది.
చూడండి, మనకు తట్ట ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా. ఎంతో టేస్టీగా ఉండే తట్ట ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఇడ్లీలు అయితే. ఇంకా ఎప్పుడు ఒకే రకం ఇడ్లీలు కాకుండా ఇలా మిగిలిన అన్నంతో ఇడ్లీ చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి ఇడ్లీలు అయితే మనకు. నేను ఇంకా ఇక్కడ ఇలా కట్ చేస్తున్నాను. ఇడ్లీలు అయితే పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా ఇష్టంగా తింటారండి. అంత సాఫ్ట్గా అంత టేస్ట్గా అయితే ఉంటాయండి. చూడండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయి మనకు ఇడ్లీలు అయితే. ఇంకా ఇక్కడ చట్నీ కూడా చేసుకున్నాం కదా, ఇంకా చట్నీని కూడా సర్వ్ చేస్తున్నా. చూడండి, మీకు చూపిస్తున్నాను, ఎక్కడ పిండి అయితే లేదు, చాలా బాగా ఉడికింది. ఉడకడానికి మనకు పదహైదు నిమిషాలు అయితే టైం అయితే పడుతుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి మిగిలిన అన్నంతో ఇడ్లీలు చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.